Welcome to SK fancy store, Byermal Street, Nandyal. చూడండి, ఈరోజు మన షాప్లో పర్ఫ్యూమ్స్ రావడం జరిగింది. ఈ పర్ఫ్యూమ్స్లో చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర. చాలా కంపెనీస్వి మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఎన్వి కానివ్వండి, వనీసా, ఇంకా ఫాగ్, డెనివర్, కేఎస్, స్వీట్ హార్ట్, ఇంకా చాలా చాలా జెడ్ కూడా మన షాప్లో అవైలబుల్ ఉంది. పార్క్ అవెన్యూ చూడండి, చిన్నవి కూడా అవైలబుల్ ఉన్నాయి. అవసరం కూడా ఉంది. జెడ్ కానివ్వండి, పార్క్ అవెన్యూ కానివ్వండి, వెనీసా కానివ్వండి, దీనిలో చిన్నవి మరియు పెద్దవి రెండు అవైలబుల్లో ఉన్నాయి మన షాప్లో. చూడండి, జెడ్లో కూడా చిన్నది ఉంది, పెద్దది ఉంది. And Eva also, Park Avenue కూడా ఉందన్నమాట. స్వీట్ హార్ట్, ఇలా చాలా చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర. కేఎస్ కూడా చిన్నది, పెద్దది కూడా అవైలబుల్ ఉంది. జస్ట్ 99 రూపీస్ మాత్రమే అవైలబుల్ ఉంది పెద్దది. అంతేకాక ఇవాళ ఆరెంజ్ ఉంది, బ్లాక్ ఉంది, పింక్ కలర్ ఉంది. ఇంకా డెనివర్లో వచ్చేసి 3 ఫ్లేవర్స్ ఉన్నాయి, వైట్, బ్లాక్. ఇంకా అంతేకాక ఎన్బిలో కూడా మన దగ్గర చిన్నవి ఉన్నాయి. చూడండి, ఎన్బిలో కూడా 3 ఫ్లేవర్స్ ఉన్నాయి. అంతేకాక ఫాగ్లో కూడా ఉన్నాయన్నమాట. చూడండి, అంతేకాక ఈరోజు మన షాప్లో స్పింజ్ బీబీ క్రీము ఫ్యామిలీ ప్యాక్తో రావడం జరిగింది. బ్లెండర్ కూడా ఫ్రీగా వస్తుందన్నమాట దీంతో. బ్లెండర్ కాస్ట్ 99 రూపీస్. కానీ ఇది మొత్తం ఫ్యామిలీ ప్యాక్ బ్లెండర్ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. బ్లెండర్లో కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం జస్ట్ మీకు 79 రూపీసే. అంతేకాక మన షాప్లో హెయిర్ కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. 10 రూపీస్, 15 రూపీస్ సాచెట్స్ ఉన్నాయన్నమాట. జస్ట్ 5 మినిట్స్లో మీ హెయిర్ బ్లాక్ అవుతుంది. చూడండి, దీంట్లో నిషా కూడా ఉంది, కావేరీ ఉంది, గోద్రేజ్ హెయిర్ క్రీమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. క్రీమ్ అండ్ షాంపూ రెండూ ఉన్నాయన్నమాట. పౌడర్స్ కూడా ఉన్నాయి, హెర్బల్ హెన్నా, నిషా. చూడండి, గోద్రేజ్లో rich cream just 15 rupees packet, మీకు 2 టైమ్స్ యూజ్ అవుతుంది.
చూడండి. అంతేకాక పిల్లలవి రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కొత్తగా రావడం జరిగింది. డజన్ బ్యాంగిల్స్ అన్నమాట. ఓన్లీ స్టోన్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి పిల్లలవి. చూడండి, దీనిలో టోటల్ 12 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. చూడండి, కొత్త కొత్తవి మన షాప్లో ఉన్నాయన్నమాట. డైలీ అప్డేట్స్ ఉంటాయి, డైలీ ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది మన షాప్లో. చూడండి, ఎస్టర్డే ఇవి రావడం జరిగిందనమాట. దీనిలో మొత్తం 12 కలర్స్.
రీజనబుల్ రేట్స్లో అవైలబుల్లో ఉన్నాయి.
చూడండి, దీనిలో కలర్స్ చూడండి, maroon, multi colour, blue colour, pink colour, చిలకపచ్చ కలర్, రాణి కలర్, ఇట్లా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయన్నమాట.
చూడండి, ఇంకా కొత్త కొత్త మోడల్స్ కూడా ఇంకా రావడం జరుగుతుంది. ఇవే కాక చిన్నపిల్లల ప్లెయిన్గా బ్యాంగిల్స్ కూడా
దీనిలో 06 నుంచి 20 వరకు సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి.
గ్రీన్, రెడ్, మెరూన్ కలర్ అవైలబుల్లో ఉన్నాయి. దీంట్లో కూడా మీరు కలిపి సెట్ లెక్క మార్చుకోవచ్చు అన్నమాట.
చూడండి. Thank you for watching.
Thank you for watching.
Subscribe our YouTube channel.